Hi, welcome to our channel M L R Kutty. Dress చూసారు కదా, చాలా బాగుంది, సూపర్గా ఉంది. నాకైతే దీన్ని ప్లెయిన్ శారీ తోటి కుట్టాను. మీ ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను ఈ డ్రెస్ కటింగ్ అనేది చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి బౌలాగా పెట్టాను. వీడియో మాత్రం చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ అయితే మనం ఒక ఎనభై పాయింట్ లైనింగ్ తీసుకున్నాను. దాన్ని మన ఆపోజిట్ వైపుకి వేసుకొని దాన్ని ఇప్పుడు మనం ఆపోజిట్ వైపు ఓపెన్ సైడ్ ఉంది కదా, దాన్ని రైట్ సైడ్కి వచ్చేలాగా మనం తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేయాలి. ఇలా కట్ చేసామంటే మనకు రెండు ఒకేసారి వస్తాయి, ఫ్రంట్ బ్యాక్. చూసారు కదా, నాలుగు మడతలు వచ్చాయి. ఇలా నాలుగు మడతల్ని వేసుకున్నాక స్ట్రైట్గా మనం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఆది డ్రెస్ తీసుకొని ఆది డ్రెస్లో మనం చెస్ట్ లూజు, పొడవు, నడుం లూజు. ఫస్ట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి, ఖర్చు దగ్గర పట్టుకొని మొత్తము ఇటు షోల్డర్ దగ్గర ఖర్చు, ఇక్కడ కింద నడుము దగ్గర ఖర్చు మొత్తం కలిపి తీసుకోవాలి. చూసారు కదా, టక్సుల్ పాయింట్ దగ్గర తీసుకోవాలి. ఫోర్టీన్ హాఫ్ వచ్చింది మనకి, ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఆ ఫోర్టీన్ అండ్ హాఫ్ని నేను ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా కింద వైపు. సో పద్నాలుగు దగ్గర ఖర్చు ఫస్ట్ సెకండ్ లైన్కి పెట్టుకొని పైనకు వచ్చేసరికి మనకి మొత్తం ఖర్చుతో సహా తీసుకున్నాను కదా, ఇంకా అంతే యాజ్ టీజ్గా పైన ఖర్చు ఏం అవసరం లేదు. అలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజు, నడుం లూజు తీసుకోవాలి. సింపుల్ అండి ఫ్రాక్ కుట్టడం, కట్ చేయడం కూడా. చూడండి, ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇటువైపు ఫస్ట్ కుట్టుకి మార్క్ చూడాలి ఎంత కొలతుందో. నాకు ఎయిటీన్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి సిక్స్టీన్ వచ్చింది. చూడండి, నడుము లూజు సిక్స్టీన్ వచ్చింది. ఇలా ఇలా మనం ఫస్ట్ కొలత అనేది తీసుకున్నాక దాన్ని ఫోల్డ్ చేయండి. మనం రెండు మడతలు వేసుకున్నాం కదా లైనింగు. ఇప్పుడు ఫోల్డ్ చేశాక చూడండి, నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. పదహారు అని చెప్పాను కదా, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఇది పైన ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ పెడుతున్నానని నేను ఒకటిన్నర తీసుకున్నాను. అక్కడ అక్కడ మనకి చెస్ట్ పాయింట్ అనేది కుడతాం కదా టక్స్లో, అది నేను ఒకటిన్నర తీసుకున్నా, ఎక్స్ట్రా ఒకటిన్నర ఖర్చు కోసము. ఇప్పుడు వచ్చేసి నడుం లూజ్ అయిపోయింది కదా, చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ అనేది మనకి పద్దెనిమిది వచ్చింది కదా, దాన్ని ఫోల్డ్ చేస్తే మనకి తొమ్మిది అయిద్ది. ఆ తొమ్మిది ఇంచుల్ని అలా మార్క్ చేసుకోవాలి. ఇది సేమ్ ఆది డ్రెస్ లాగే పెట్టేస్తున్నాను చూడండి. తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకున్నాను కదా, ఒకటిన్నర ఇంచు మనకి ఖర్చు కోసం అలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు మనము షోల్డరు షోల్డర్ అనేది నేను ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. ఐదు ఇంచులు చాలండి, భుజాలు జారవు, కరెక్ట్గా వస్తాయి. నాకు షోల్డర్ అనేది చిన్నగా కావాలని రెండున్నరే తీసుకుంటున్నాను. రిమైనింగ్ ఐదు ఇంచులో రెండున్నర పోతే మిగతా రెండున్నర నెక్ కోసం తీసుకున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి చంక చంక అనేది ఎవరికైనా మోస్ట్లీ ఐదున్నర ఆరు అంతకుమించి సరిపోయిద్ది డ్రెస్సులకు వచ్చేసి. అలా స్ట్రైట్గా నేను ఆరు ఇంచులు తీసుకున్నా. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇటువైపుకి ఇంకో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. కొంచెం మార్కర్ అనేది కనిపించట్లేదు, కొంచెం జూమ్ చేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసి చంక చంకలోతు వచ్చేసి ఒకటిన్నర ఒకటి ఫస్ట్ ఒకటిన్నర తీసుకున్నాను. ఒకటిన్నర తీసుకొని మార్క్ చేసుకున్నాను. ఆ ఒకటిన్నరకు అట్లా తీసుకొని క్రాస్గా మనకి చంక రౌండ్ అనేది గీసుకోవాలి. అట్లా గీసుకున్నాం కదా చూడండి. ఇప్పుడు మనకి నెక్ అనేది మార్క్ చేసుకుందాం. నెక్ మీ అంటే ఎవరి ఇష్టం తగ్గట్టు అలా అండి. నేనైతే స్క్వేర్ నెక్ అక్కడ రెండు ఇంచులు తీసుకున్నాను కదా. స్క్వేర్ నెక్కి అయితే నేను సేమ్ షోల్డర్ ఎంత తీసుకుంటానో ఆ షోల్డర్ లాగే తీసుకుంటాను. చూసారు కదా, అట్లా మార్క్ చేసుకొని సేమ్ దానికి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కిందకు వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను నేను, చాలు. మళ్ళీ కిందకు పెడితే కిందకి కనిపిస్తుంది అనేసి. చూసారు కదా, అట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం స్క్వేర్ నెక్ స్క్వేర్ నెక్కి నేను డైరెక్ట్గా కట్ చేయకుండా అక్కడి నుంచి నేను చూపిస్తున్నాను చూడండి. ఒక్క ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ అక్కడ లోపలికి అనేది మార్క్ చేసుకోవాలి. అప్పుడు స్క్వేర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బ్రాడ్గా రాకుండా కరెక్ట్గా వస్తుంది. అట్లా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేసుకోవడమే ఈజీ అండి, సింపుల్ వే అసలు ఇది ఫ్రాక్ కటింగ్కి. చూసారు కదా, ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్నాక చంక దగ్గర మనం కుట్టేస్తాం కదా, అక్కడ ఒక చిన్న ఘాట్ అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ సైడు లోతు తీస్తాం కదా, అది ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని గీయండి. ఇది ఫ్రంట్కి మాత్రమే, అవి రెండు విడివిడిగా తీసాక నేను కట్ చేస్తాను. ఇప్పుడైతే షోల్డర్ దగ్గర కూడా చిన్న ఘాట్ అనేది పెట్టేశాను. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ డివైడ్ చేశాను. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ అనేది సపరేట్ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ వైపు కదా, ఫ్రంట్ వైపు నెక్ అనేది కట్ చేసుకోవాలి. అట్లా కట్ చేసుకున్నాం కదా, చూడండి స్క్వేర్ నెక్ పెట్టేస్తున్నాను సింపుల్గా. అక్కడ వచ్చేసి మనం లోతుకి మార్క్ చేసుకున్నాం కదా, ఆ లోతు అనేది కట్ చేసుకోవాలి. లోతు తీస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనేది తీసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకుందాము. దీనికి నేను ప్రిన్సెస్ కటింగ్ పెడుతున్నాను. ఫ్రంట్ వైపు చూడండి, ఫస్ట్ మనకి మిడిల్ పార్ట్ నుంచి మూడు ఇంచులు తీసుకోవాలి. మనకి ఇప్పుడు ఒకటిన్నర ఇంచు తీసుకున్నాం కదా ఖర్చుల దగ్గర, అదే ఒకటిన్నర ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అదే చెస్ట్ లూజ్. ఇంకా చూడండి, అలా మార్క్ చేసుకున్న తర్వాత పై నుంచి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పొడవు అనేది పెట్టుకోవాలి. నేను పది ఇంచులు పెడుతున్నాను. ఇది చెస్ట్ ఎక్కువ ఉంటే కొంచెం పదిన్నర అట్లా కూడా పెట్టుకోవచ్చు. చెస్ట్ తక్కువ ఉంటే తొమ్మిది, తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. ఇక్కడ మనం మూడున్నర తీసుకున్న మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఇక్కడ మూడున్నర తీసుకోవాలి. ఎవరికైనా ఇది అంతే. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు పైకి పెట్టుకోవాలి. మనం కరువు తీస్తాం కదా, అలా షేప్ అనేది కరువు షేప్లో బాగా వస్తుంది ఇలా మార్క్ చేసుకుంటే. ఇప్పుడైతే మనం అక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ప్రిన్సెస్ కట్ అనేది క్రాస్గా గీస్తాం కదా, అట్లా గీసుకోండి. ఆ పెన్సిల్ కొంచెం కనిపించట్లేదు చూడండి. అట్లా మార్క్ చేసుకున్నాక ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకోవాలి. ఆ కిందకు మార్క్ చేసుకొని ఇప్పుడు అలా నేను గీస్తున్నాను కదా, సేమ్ అలానే గీయాలి. అలా మార్క్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ మనకి ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటే కిందకి కుట్టు అనేది జారకుండా స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం అక్కడి నుంచి మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక చిన్న టాక్ అనేది పెట్టుకోండి. ఇప్పుడైతే మనకు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇది మనకి బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు, బ్యాక్ నెక్ పొడవు అనేది తీసుకోవాలి. నేనైతే ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. ఇది మాత్రం మీ చాయిస్, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు. నెక్ అనేది ఎనిమిది ఇంచులు తీసుకొని అక్కడ రెండున్నర పెట్టాను కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా పెడుతున్నాను. చూడండి, బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్కే పెడతాను. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సేమ్ మనకి ఫ్రంట్ నెక్కి ఎలా అయితే ఒక పావు ఇంచు లోపలికి మార్క్ చేసుకున్నామో బ్యాక్ నెక్ కూడా అలాగే అలా మార్క్ చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, అలా మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు వచ్చేసి టక్స్లు అనేది మార్క్ చేద్దాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం ఇందాక ఒకటిన్నర తీసుకున్నాం కదా, నడుమించి ఎనిమిది, ఒక వన్ ఇంచు ఖర్చులకు ఒకటిన్నర కింద కుట్లు వేసే దగ్గర ఖర్చులకి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా వస్తుంది, అంటే ఫ్రంట్ పార్ట్తో కట్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా వచ్చింది చూసారు కదా, అది మొత్తం ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ అనేది చేసుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి టక్సుల పాయింట్ అనేది తీద్దాం. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసి అలా చిన్న టాకా అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫోర్ ఇంచులు సరిపోతుందండి ఈ సైజు వాళ్ళకైతే. ఇంకొంచెం పెద్ద సైజు అనుకో నాలుగున్నర పొడవు తీసుకోవాలి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నట్టు ఇక్కడ కూడా వన్ ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం కట్ చేసుకోవాలి. ఈ మెథడ్ ఈజీ అండి. ఈ మెథడ్లో కట్ చేశారంటే సింపుల్గా అయిపోద్ది. చిన్న టాకా ఒకటి పెట్టుకోండి మనం కుట్టేసే దగ్గర. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసే ముందు మనం బ్యాక్ అనేది చంక్ అనేది కొలుచుకోవాలి. ఇలా కొలుచుకొని కట్ చేసుకుంటే అతుకులు అనేవి పడవు హ్యాండ్స్కి. చూసారు కదా, అట్లా ఆపోజిట్ వైపు మనకు మన ఎదురు వైపుకు ఉండేలాగా ఆపోజిట్ ఉండేలా ఓపెను. మనం ఇందాక మనకి పది వచ్చింది కదా, ఇప్పుడు పదిన్నర వచ్చినప్పుడు దానిలో వన్ ఇంచు తగ్గించి తొమ్మిదిన్నరకు మార్కు చేసుకోవాలి. ఆ పదిన్నరలో నుంచి వన్ ఇంచు తగ్గించి అప్పుడు అనేది మనకి ఖర్చులో వైపు అసలు నీకు అతుకు అనేది పడదు. అలా మార్క్ చేసుకున్న తర్వాత పొడవు, ఇప్పుడు నేను మొత్తం పొడవు విత్ ఖర్చులతో సహా నాలుగున్నర పెడుతున్నా. ఇది నేను మోడల్ హ్యాండ్స్ పెడతాను. ఇది జస్ట్ లోపల ఉంటుంది, దీనిపైన మోడల్ అనేది వస్తుంది, అందుకనేసి ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను. చూడండి అక్కడ వచ్చేసి మనకి ఒక ఒకటిన్నర, ఇది ఎవరికైనా ఒకటే ఒకటిన్నర. ఇక్కడ నుంచి చంక డౌన్ అనేది తీసుకోవాలి. చిన్న సైజులకైతే ఇది మూడు ఇంచులు, పావుదక్కువ మూడు ఇంచులు. ఇది నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మూడు ఇంచులు తీసుకున్నాక మనం ఇందాక తొమ్మిదిన్నర మార్కు చేసాం కదా, మనకి ఇప్పుడు సేమ్ మనకి ఫ్రంట్ బ్యాక్కి ఖర్చు ఎలా మార్కు చేసుకున్నాం ఒకటిన్నర, ఇక్కడ కూడా ఒకటిన్నరని మార్కు చేసుకోవాలి. అలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని ఆ ఒకటిన్నర మార్కు చేసుకున్నాం కదా, ఆ తర్వాత మనము లూజ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకటిన్నర ఖర్చు కోసం అలా మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి క్రాస్గా అలా కలిపేసుకోవాలి. ఇది పెన్సిల్ అస్సలు సరిగ్గా కనిపించట్లేదు, ఎల్లో కలర్ దాని మీద వేసారు. నేను కట్ చేసాక చూపిస్తాను చూడండి. అలా కట్ చేసుకోవడమే. అక్కడ ఒక చిన్న టాకా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. అక్కడ మనం కుట్టు వస్తుంది ఆ టాకా దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం చంక లోతు అనేది తీసుకోవాలి. అలా మనం ఏదైతే టాకాలు పెట్టుకున్నామో ఆ మిడిల్కి ఫోల్డ్ చేసి చిన్నగా గోరుతో రఫ్ చేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎట్లయితే లోతు తీస్తామో ఫ్రంట్ వైపుకి అట్లానే కరువు షేప్లో గీసుకొని ఇక్కడ వన్ ఇంచుకు ముందే ఆపేయాలి. చూడండి నేను కట్ చేస్తాను. జస్ట్ కొంచెం స్టార్టింగ్లో ఏమో సన్నగా మనం మార్క్ చేసుకున్న దగ్గర లావుగా వస్తుంది. అలా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాక హ్యాండ్స్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తము ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయిపోయినాయి కదా, అది మాత్రం నేను ప్రిన్సెస్ కట్టు తర్వాత కుట్టేటప్పుడు కట్ చేస్తాను, ఇప్పుడు అసలు కట్ చేయను. ఇప్పుడైతే మనం పొడవు అనేది తీసుకోవాలి, ఫ్రాక్ పొడవు. ఇప్పుడు మన నడుము దగ్గర ఖర్చు ఉంటుంది కదా, బాడీ పార్ట్కి అటాచ్ చేసిన దగ్గర, అక్కడి నుంచి మనకి ఎంత లెంత్ అయితే ఉందో ఆ లెంత్ మొత్తం కొలుచుకోవాలి. అలా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకున్నాను. కొలుచుకున్నాక ఇప్పుడు ఇది మా ఫ్రంట్ పార్ట్ బ్యా బ్యాక్ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ అనేది, దాన్ని మనం మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను తర్వాత అంబ్రిల్లా ఫ్రాక్ వేస్తాను. మొత్తం ఒకటే శారీ అండి, ఫుల్ ఫ్లేర్ వస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా లుక్ అనేది చాలా బాగుంటుంది. మీరు నేను వేసుకుంటే చూసారు కదా, ఇది నేను మోడల్ హ్యాండ్స్ పెడతానని చెప్పాను కదా, దానికోసం ఇది నేను షార్ట్ వీడియో కూడా పెడతాను చూడండి. ఇప్పుడు శారీ మొత్తాన్ని అలా కట్ చేసుకున్న తర్వాత నాలుగు మడతలు వేసుకోవాలి. చూడండి చూడండి అలా ఫోర్ ఫోల్డ్ అనేది రావాలి, నాలుగు మడతలు. ఇప్పుడు దాన్ని మొత్తము పరిచేసుకోండి. మనకి క్లోజ్ వైపు మన వైపు ఉండాలి, ఓపెన్స్ వైపు మనకు ఆపోజిట్ ఉండాలి. చూపిస్తాను కదా, అటువైపు కూడా మనకు ఓపెన్స్ వస్తాయి పై వైపుకి. మొత్తం నాలుగు మడతలండి. నేనైతే మొత్తం శారీ యూజ్ చేస్తాను, అంటే ఫ్లేర్ బాగా వస్తుంది అనేసి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కానీ బాడీ పార్ట్ కానీ ఒకటి తీసుకొని ఖర్చులు అవసరం లేదు, ఖర్చుల వరకు మడతేసి మన నడుము లూజ్ అనేది తీసుకోవాలి. చూడండి అట్లా మార్క్ చేసుకోవాలి. ఇంకా దీనికి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఈజీ వేలో ఇలా మార్క్ చేసుకోండి, ఈజీ అయిపోయింది. అలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పొడవు, నాకు పొడవు అనేది థర్టీ నైన్ వచ్చింది. నేను వన్ ఇంచు ఖర్చుల కోసం తీసుకొని ఫార్టీ మార్క్ చేసుకుంటాను. చూడండి అట్లా మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మనం అలా పెట్టుకుంటూ రౌండ్ సర్కిల్ అనేది మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత పొడవు కావాలో అంత మార్క్ చేసుకోవాలి. అలా సర్దుకుంటూ ఇది కొంచెం కష్టమే అంబ్రిల్లా ఫ్రాక్ అనేది కట్ చేయడం, కానీ నేర్చుకోవాలి, కట్ చేయాలి. అలా మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ చివరి వరకు అంతే మార్క్ చేసుకోవాలి మొత్తం. చూడండి అలా మార్క్ చేసుకొని దాన్ని అయితే మనం ఎక్కడికైతే మార్క్ చేసుకుంటామో అక్కడికి కట్ చేసుకోవడమే, అంతే అండి. ఇలా కట్ చేశారంటే మీకు ఫుల్ ఫ్లేర్ అనేది వస్తుంది. అయితే నేను కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది, మినిమం ఒక four metres three and half metre అన్నా కావాలి, అప్పుడే లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అనేది కట్ చేసుకోవాలి మనం. దీనికి స్ట్రైట్గా రావడానికి నేను కుట్టిన తర్వాత డ్రెస్ మొత్తాన్ని స్ట్రైట్గా అనేసి కట్ చేస్తాను. ఇప్పుడైతే ఏం కట్ చేయను, కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది. ఆ హెచ్చు తగ్గులు అనేది నేను కుట్టిన తర్వాత కట్ చేసుకుంటాను. చూడండి ఇప్పుడైతే మనకి కటింగ్ అయిపోయింది కదా.
అలా వచ్చేస్తుంది, చాలా ఫ్లేర్ వస్తుంది ఇలా కట్ చేసామంటే మనం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మాత్రం నేను రెండు మడతలే వేసి కట్ చేస్తా ఏ ఎప్పుడైనా. అలా రెండు మడతల్ని అలా క్రాస్గా వేసుకొని సేమ్ మనం సేమ్ మెయిన్ క్లాత్కి ఎట్లా అయితే పెట్టుకొని బాడీ పార్ట్ని మార్క్ చేసుకున్నామో సేమ్ లైనింగ్ క్లాత్ కూడా అంతే అండి, సింపుల్. అలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనకి పొడవు ఇందాక ముప్పై తొమ్మిది తీసుకున్నాం కదా, దానికి ఒక రెండు మూడు ఇంచులు తగ్గించుకొని మార్క్ చేసుకోవడమే అట్లా రౌండ్గా. ఇప్పుడు నాకు కొంచెం కింద ఎక్కువ అతుకు పడేలా ఉంది, నేను అందుకని ఇంకొంచెం పొడవు వేసుకుంటున్నాను. అట్లా మనకి తగ్గిందనుకో ఆ పొడవు ఇలా కిందకి జరుపుకుంటే మళ్ళీ పొడవు అనేది సరిపోయిద్ది. చూడండి మళ్ళీ మార్క్ చేసుకుంటున్నా నేను. అట్లా మార్క్ చేసుకొని అక్కడి నుంచి కిందకి మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవుకి మార్క్ చేసుకోవడమే. చూడండి చాలా నీట్గా వస్తుంది ఇలా కానీ కుట్టారంటే. ఇలా కట్ చేసి సేమ్ మొత్తం చివరి వరకు అంతేనండి. అలా మార్క్ చేసుకొని మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కట్ చేసుకోవడమే. మనకి ఇక్కడ అతుకు అనేది పడిద్ది, ఇది ఎవరికైనా పడిద్ది, ఏ సైజు వాళ్ళకైనా అతుకు అనేది, ఇది మాత్రం పక్కా. నేను దీనికి జస్ట్ మూడు మూడు మీటర్ల లైనింగ్ యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి ఇక్కడ అడుగు వైపు ఒక ఒకవైపు మాత్రమే అతుకు అనేది పడిద్ది. చూడండి చూసారు కదా, అలా క్రాస్గా ఉంది చూడండి అతుకు, అక్కడ మనకి అతుకు పడుతుంది. ఇప్పుడు దీన్ని నేను అతుకు కోసం తీసుకుంటున్నా. అలా అడుగున క్లాత్ పరుచుకొని మనం కట్ చేసుకున్న దాన్ని దాని మీదకి లాక్కోండి, స్ట్రైట్గా పెట్టేసుకోండి ఖర్చు వార పైకి అలా పెట్టేసుకొని కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అక్కడ మనకి చూడండి అడుగున క్లాత్ నేను ఎగ్జాక్ట్గా వేసుకున్నా, పైన క్లాత్కి అడుగున క్లాత్కి ఈక్వల్గా వచ్చేలాగా అలా వేసుకొని కట్ చేసుకోవడమే సింపుల్ అండి. అయిపోయినట్టే కటింగ్ మొత్తం. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసి సింపుల్ అండి. అక్కడ మనకి అతుకు అనేది పడిద్ది చూడండి, అంతే. సిం చాలా సింపుల్ లాంగ్ ఫ్రాక్స్ అనేవి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ కదా, అయిపోయింది. మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసాం. అక్కడ మనకి హెచ్చు తగ్గులు వచ్చినాయి అనేది లాస్ట్లో కట్ చేసుకోవచ్చు మనం కుట్టిన తర్వాత. ఇంక ఇంతే అండి. చూసారు కదా మెయిన్ క్లాత్, ఇది వచ్చేసి body part. Simple easy way అండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.